హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఇంకా మధ్యాహ్నం టైంలో ఎలాగో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి ఇంకా బియ్యం అయితే ఏరుతున్నాం ఫ్రెండ్స్. దాంట్లో రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు, మెరగలు, ఇంకా మట్టి పిల్లలు అవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే ఏరుతున్నాం అనమాట గచ్చు మీద పోసుకొని. ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే కొంచెం ఈజీగా అవుతుంది కదా ఫ్రెండ్స్.
ఉమ్. బాగా కాస్తుంది అసలు.
ఒకసారి ఒక బత్తా ఏరాలంటే ఏరలేం కాబట్టి కొంచెం కొంచెం డైలీ కొంచెం కొంచెం ఏరుకుంటూ ఉంటే కొంచెం స్లోగా అయినా కానీ చూడటానికి ఈజీగా అయిపోయినట్లు ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకని ఇంకా బియ్యం అయితే ఏర ఏరుతున్నాం అనమాట.
వీళ్ళు వీళ్ళు వచ్చినట్టు వచ్చి చప్పుడు కాకుండా పోయి షెడ్లో కూర్చున్నారు అనుకుంటా.
ఆల్రెడీ సగం అయిపోయాయి ఫ్రెండ్స్, ఇంకా కొన్నే ఉన్నాయి. ఆ కొన్ని కూడా ఏరిన తర్వాత అయితే ఇంకా బత్తలోకి ఎత్తేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇక ఈ అంకుల్ వచ్చి అరిసేసరికి వచ్చి ఇక ఆ మిషన్ తీసుకుపోయి
చూడండి చెత్త అంతా ఎలా ఉన్నాయో, మెరుగులు కనిపిస్తున్నాయా మీకు? కనిపించవు అనుకుంటా ఫ్రెండ్స్ నాకు తెలిసి. ఇంకా ఏమి నేనను మా పక్కన ఆంటీ అయితే ఏరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఎంతసేపు వీడియో అయితే ఎంతసేపు తీయలేదు ఫ్రెండ్స్, ఇంకా రెండు నిమిషాలు ఏమో తీసాను అంతే.
ఫోన్లో చూడు, అసలు కనపడనే కనపడట్లా ఏమి. ఫోన్లో చూడు, ఏం కనపడనే కనపడట్లా. ఉట్టి బియ్యం కుప్ప కనపడుతుంది.
సో వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఏం లేదు అక్కడ బియ్యం ఏరుతున్నాం అంతే.
అసలు మెరగలో గిరగలో ఏం కనపట్లా.
ఇంకా మీ ఇంట్లో కూడా ఇలాగ బియ్యాలు ఏరితే ఒకసారి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ అందరూ.
పడుకుండా అంకులు.
మాకైతే చాట్ ఉందిలే కానీ చాట్లో అయితే కొన్నే పడతాయి అని చెప్పి ఇలా కింద అయితే కనబడతాయి ఎల్తూరుకు అని చెప్పి ఇంకా ఎల్తూరులో పోసుకొని కింద గచ్చు
రాళ్ళు కదా చిన్నవి ఉన్నాయా?
ఉమ్.
మీద మొత్తం కుప్ప వేసి ఇలా ఏరుతున్నాం ఫ్రెండ్స్, తొందరగా అయిపోతాయి అని చెప్పి.
రాళ్ళు
అదే చాటలో అయితే కొన్ని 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 ఏరేలోపుకి చేతులు నొప్పి వస్తాయి, కళ్ళు కూడా నొప్పి వస్తాయి అని చెప్పి చూసి చూసి
ఒకరోజు మళ్ళీ చెరుక్కుంటే
శరణక్క
ఇంకా కింద పోసి ఏరుతున్నాం అనమాట.
ఉమ్.
అవి కలిపి ఆ డబ్బాలో పోసేస్తాను.
సో మన వీడియోలు అయితే అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
అవి కలిపి
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఇంకా మన వీడియోస్లో చూసి లైక్ చేసి షేర్ చేసేవారికి అందరికీ thank you friends. మన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మరో కొంతమందికి మన వీడియోస్ వెళ్ళడానికైతే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్.
చిన్న చిన్న రాళ్ళు వీడియో తీస్తాను.
మా ఆంటీ అయితే నవ్వుతుంది అనమాట.
లేవులే, లేకపోతే అసలు.
సో బాయ్ బాయ్.